హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మేము ఈరోజు మార్నింగ్ ఫోర్కే లేచాము. ఒక స్పెషల్ డే సెలబ్రేట్ చేసుకోవటానికి అక్షయ దమ్ బిర్యానీకి వెళ్ళాం. అన్నట్టు స్పెషల్ డే ఏంటో చెప్పలేదు కదా. యూట్యూబ్లో మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాము. Thanks for that. And ఇది వచ్చేసి అక్షయ దమ్ బిర్యానీ హస్కోట్లో ఉంటుంది. చూసారు కదా మార్నింగ్ ఫోర్కి క్రౌడ్ ఎలా ఉందో. ఇది అథెంటిక్ బెంగళూరు బిర్యానీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కేఆర్పురం నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సండే అయితే leg piece chicken leg piece free ఇస్తారు బిర్యానీకి. ఇది వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ టూ ఎయిటీ రూపీస్. చూసారు కదా ఎంతమంది ఉన్నారో, ఫోర్కే వచ్చేసారు. ఫైవ్ థర్టీ అయితే బిర్యానీ ఉండదు మళ్ళీ. Thanks for watching the video. Please subscribe for more videos. Bye.